హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో జూలై 18th episode అయితే వచ్చేసిందండి. కళ్యాణ్ గురించి టెన్షన్ పడుతూ ఉంటాడు రాజ్. అలాగే అప్పు గురించి ఆలోచిస్తూ కళ్యాణ్ ఎవరిని పట్టించుకోకుండా ఏమీ తినకుండా ఉంటాడు. అది గమనించిన రాజ్ కళ్యాణ్తో మాట్లాడేందుకు సిద్ధమవుతాడు. అసలు నీ ప్రాబ్లం ఏంట్రా, ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు అని రాజు అడిగితే, అప్పు గురించి అన్నయ్య, నా వల్ల అప్పు ఎంతో అవమానాలు ఎదుర్కొంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఎన్నో మాటలు పడుతుంది, ఎన్నో మాటలు పడుతున్నారు, నువ్వే చూసావు కదా అన్నయ్య అప్పు ఎంత పని చేసిందో, ఇక అప్పు బాధ్యత నాదే, తన జీవితం చక్కపడేంత వరకు నాకు కుదురుండదని అంటాడు. నువ్వేం చేయగలవురా అని రాజు అయితే ఓదార్స్తాడు తనని. ఆ తర్వాత కళ్యాణ్కు కావ్య కూడా నచ్చజెప్పాలని చూస్తుంది. రాజ్ కావ్యలు ఇద్దరు కళ్యాణ్ గురించి బాధపడుతూ ఉంటారు. ఇదంతా గమనిస్తున్న అపర్ణ ఇందిరాదేవిలు ఒక నిర్ణయానికి వస్తారు. వీరిద్దరిని ఎలాగైనా ఒకటి చేయాలని ప్రయత్నిస్తారు. రాజుని పిలిచిన పెద్దావిడ తమ్ముడి జీవితం గురించి అన్నయ్య బాధపడటంలో కరెక్టే, అన్నయ్యగా తమ్ముడి బాధను అర్థం చేసుకున్నావు, కానీ ఒక భర్తగా నీ భార్య గురించి మాత్రం ఎందుకు ఆలోచించడం లేదు, సంతోషంగా కాపురం చేస్తూ పిల్ల పాపలతో ఆనందంగా ఉంటే చూసి చచ్చిపోవాలని ఉంది అని అంటుంది రాజుతో నానమ్మ. నానమ్మ ఏంటా మాటలు, అలా మాట్లాడటం కరెక్ట్ కాదని రాజు అంటే, మరి నువ్వేం చేస్తున్నావు, నీ మనసులో మాట కావ్యకి చెప్పావా, తనకు దగ్గర అవడానికి ట్రై చేస్తున్నావా అని వాళ్ళ నానమ్మ అయితే అడుగుతుంది. ఇంకా రాజు అయితే నీళ్ళు నములుతాడు. కట్ చేస్తే మరోవైపు కావ్యకు కూడా అత్తగారు వార్నింగ్ ఇస్తుంది. నీకు ఎప్పుడు పక్క వాళ్ళ సమస్యలు తీర్చడానికి వీళ్ళ సమస్యలు తీర్చడానికే తప్ప అసలు నీ కాపురమే నీకు పెద్ద సమస్యగా మారిందని గుర్తుందా ఏంటి? పెళ్లి చేసుకున్నందుకు నీ బతుకు పండాలి, కడుపు పండాలి, అప్పుడే ఒక మహిళ జీవితం సార్థకం అవుతుంది. ఈ వంశానికి వారసుడు కావాలి, ఇక విడిగా ఉండొద్దు, మీరిద్దరూ ఒకటి కావాలి, ఇప్పటి నుంచే మీ కాపురం మొదలు పెట్టమని చెప్తుంది అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి అపర్ణల మాటలు విన్న రాజ్ కావ్యలు ఒకటేసారి బెడ్రూమ్కు వస్తారు. మరి ఈసారైనా రాజ్ కావ్యల మధ్య రొమాన్స్ మొదలవుతుందా లేక మరెవరైనా అడ్డుపడతారా అనేది చూడాలి. ఇంకెళ్ళిన తర్వాత గోరింటాకైతే పెట్టమంటుంది కదా తను. ఇదేంటి అని అడుగుతాడు రాజు. గోంగూర పచ్చడి అంటుంది కావ్య. గోంగూర పచ్చడి అని ఒకసారి టేస్ట్ చేస్తాడు. టేస్ట్ చేసి ఇదేంటి ఇలా ఉందంటే, ఎందుకంటే అది గోంగూర పచ్చడి కాదు గోరింటాకు కాబట్టి, ఎంత పంచేసావే దొంగ మొహందానా అని చెప్పి ఆ తర్వాత గోరింటాకు అయితే పెట్టమంటుంది. సరే నాకేం డిజైన్స్ రావు కదా అంటే పర్వాలేదు, గోరు చుట్టూ పెట్టండి, చేతి చుట్టూ చందమా, చేతుల మధ్యలో చందమామ పెట్టండి, గోరు చుట్టూ పెట్టండి, గోరింటాకు అలాగే పెట్టాలి పెట్టండి అంటే సరే అని పెట్టడానికి రెడీ అవుతాడు. రెడీ అవుతుండే పెడుతున్నప్పుడు కావ్య అయితే కదులుతుంది. సరిగ్గా ఉండు అది ఇది అని చెప్పి కదులుతూ ఉంటుంది. కదలకుండా పెట్టించుకోవాలి, నువ్వు ఇలా కదిలితే నేను ఎలా పెడతాను అని ఇంకా వాళ్ళిద్దరి మధ్య మాటలు మాటలు మొదలైపోయి రొమాన్స్ అయితే మొదలవుతుంది. ఇంకైతే సీరియల్ ఎపిసోడ్ అయితే చూడాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.